గురువుగారు, నైరుతి దోషం ఆ ఇంటిని పట్టి పీడిస్తుంటే ఆ ఇంట్లో ఎలాంటి సమస్యలు తలెత్తుతాయి?
మనం ఈ ప్రాణాంతక వాస్తు దోషాలు అనే సిరీస్లో రకరకాల దోషాల గురించి మాట్లాడుకుంటున్నాం. అంటే ఇంట్లో ఎత్తు పల్లాల గురించి మనం ప్రముఖంగా మాట్లాడుకునేటప్పుడు నైరుతి చాలా హైట్ ఉండాలి. అంటే నైరుతిలో the top most position, highest position నైరుతిలో మాత్రమే ఉండాలి.
Okay.
పల్లం అనేది మనకి ఈశాన్యంలో మాత్రమే ఉండాలి అని శాస్త్రం చెప్పబడింది. కానీ దీని ఇంటర్ప్రిటేషన్ ఎలా అయిపోయిందంటే హైట్ అనగానే బరువు అనేది, అంటే ఈశాన్యం పల్లం అనగానే తేలిక, అక్కడేం బరువు పెట్టకూడదు, ఇట్లాంటి ఈ ఇంటర్ప్రిటేషన్ రాంగ్ ఇంటర్ప్రిటేషన్ అయింది.
అవును. ఓకే.
అంటే దీన్ని మనం అర్థం చేసుకునే కోణం డిఫరెంట్గా అయిపోయింది.
ఓకే.
శాస్త్రంలో చెప్పింది మనకి నైరుతిలో ఎత్తుగా ఉండటం, ఈశాన్యంలో పల్లంగా ఉండటం అనేది మాత్రమే. దీనికి అంటే మేము సబ్జెక్ట్లో మనం రకరకాల ప్రయోగాలు చేసేటప్పుడు కూడా నా ఇంట్లో